హాయ్ ఫ్రెండ్స్, ఏంది ఈరోజు ఈ వీడియోలో నేను బస్ స్టాండ్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఈరోజు మన ప్రయాణం వచ్చేసి సిద్దిపేటకి. సో సిద్దిపేటకి ఎందుకంటే మనకి ఇన్స్టాలో ఒక ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ సబ్ ఇంజనీర్ గారు పరిచయం అయ్యారు. ఆయన త్రూ ఒక మనకు ఒక కంప్లైంట్ ఇచ్చారంటే ఒక లీడ్ లీడ్ ఏంటంటే వాళ్ళకి బిల్ ఎక్కువ వస్తుంది అనేది కంప్లైంట్. సో మరి మీరు హైదరాబాద్కి వెళ్ళి సిద్దిపేట పోవాలి, అక్కడ ఎవరు లేరా, ఆ పోటుగాడు లేడంటే ఆ పోటుగాడు కస్టమర్ ఏదైతే ఉందో రైస్ మిల్క్ రైస్ మిల్క్ ఆయన మెయింటైన్ చేస్తాడు. సో లాస్ట్ మంత్ ఒక మిల్లుకు మిల్లుకు డెబ్బై యూనిట్లు అంటే డెబ్బై వేలు ఎక్కువ బిల్లు తెప్పించాడు. ఇంకో రైస్ మిల్క్ లక్ష ఇరవై వేలు ఎక్కువ తెప్పించాడు. ఎందుకంటే రీజన్ ఏంటంటే వీళ్ళు డైరెక్ట్ కెపాసిటర్లు కనెక్ట్ చేశారనమాట. సో లోడ్ ఉన్నా లేకపోయినా కానీ ఒక ఒక రైస్ మిల్లో వచ్చేసి ఫిఫ్టీన్ కేవీఆర్ కనెక్ట్ చేశారు, ఒక రైస్ మిల్ వచ్చేసి థర్టీ ఫైవ్ కేవీఆర్ కనెక్ట్ చేశారు. సో అది లోడ్ ఉన్నా లేకపోయినా కంటిన్యూగా అది ఆన్లోనే ఉంటుంది. సో పైనంగా మళ్ళీ మనకు వీళ్ళు APFCR PANEL కూడా యూజ్ చేశారనమాట. సో ఇదేమవుతుంది, APFCR PANEL ఆన్ అవుతుంది, ఈ డైరెక్ట్ కెపాసిటర్ ఆన్ అవుతుంది. ఇది ఏదైతే డైరెక్ట్ కెపాసిటర్ ఉందో అది ఎక్సెస్ అవుతుంది అనమాట. సో దానివల్ల ఇప్పుడు రీసెంట్గా గవర్నమెంట్ నామ్స్ ఏమొచ్చాయంటే కెపాసిటర్ బ్యాంకు లీడ్లో యూజ్ చేస్తే కూడా మనకు అవసరం లేకుండా కెపాసిటర్ బ్యాంక్ ఆన్లో ఉందనుకోండి, ఆన్లో ఉంటే కూడా మనకు ఎలక్ట్రిసిటీ బిల్లు ఎక్కువ వస్తుంది అనమాట. అంటే కేవీహెచ్ పెరుగుతుంది. ఇప్పుడు అందరికీ ఎవరికైతే నాన్ కన్ నాన్ డొమెస్టిక్ ఉందో వాళ్ళందరికీ కేవీహెచ్ బిల్లింగే జరుగుతుంది. సో మళ్ళీ ఇవన్నీ క్లియర్గా చెక్ చేసి కస్టమర్కి ఎక్స్ప్లెయిన్ చేసి సిటిపిటి మీటర్లో పవర్ ఫ్యాక్టర్ వన్ చూపించి రావడం జరిగింది. So full day work work పడింది అనమాట. సో దయచేసి ఎవరైనా రైస్ మిల్ ఓనర్స్ ఉన్నారో వాళ్ళు ఎలక్ట్రీషియన్ కానీ నాలెడ్జ్ ఎలక్ట్రీషియన్ని ఆ నెలలో ఒక్కసారి రెండుసార్లు పిలిపించుకొని చెక్ చేయించుకోండి. సో ఈ పవర్ ఫ్యాక్టర్ కరెక్ట్గా పనిచేస్తుందా, అక్కడ పవర్ ఫ్యాక్టర్ మీటర్లు ఎంత చూపిస్తుంది, సిటీపీలు ఎంత చూపిస్తుంది అనేది మనం క్రాస్ చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటే మనకు ఐడియా వస్తుంది. ఎందుకంటే డెబ్బై వేలు లక్ష రూపాయలు అంటే చిన్న అమౌంట్ కాదు, వెయ్యి రెండు వేలు పదివేలు లోపు అంటే ఒక బిజినెస్లో ప్రాబ్లం లేదు. కానీ సో ఇట్లా హెవీ బిల్ వచ్చినప్పుడు మాత్రము మనము కేర్ తీసుకోవాలి. ఇది friends, thank you so much.